నమస్తే, DRB NEWS కు స్వాగతం. రామాలయంలో ఉచిత మజ్జిగ పంపిణీ. ఆలయ ఈవో రమాదేవి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానంలో నేటి నుండి ఉచిత మజ్జిగ వితరణ చేయడం జరిగింది. వేసవికాలం సమీపిస్తున్న నేపథ్యంలో రాములవారి దర్శనానికి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు ఎదురవకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. దాంతోపాటు ఈవో చేతుల మీదుగా మజ్జిగ వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. పలువురు భక్తులకు ఈవో రమాదేవి మజ్జిగ అందజేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
అధిరాజో రాజసురాజయ సమర్పయామి. పుష్పైః పూజయామి. పుష్పాలతో ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, వాసుదేవాయ నమః, సంకర్షణాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, శ్రీరామచంద్రస్వామినే నమః, సీతామహాలక్ష్మ్యే నమః, శ్రీమతే రమణాయ నమః, శ్రీ మహాలక్ష్మ్యే నమః. అమ్మ పసుపు అమ్మవారికి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. ఓం ప్రకృత్యే నమః, వికృత్యే నమః, విద్యాయే నమః, సర్వభూతప్రదాయ నమః, శ్రద్ధాయ నమః, విభూత్యే నమః, సురభ్యే నమః, పరమాత్మికాయ నమః, వాచే నమః, పద్మాలయాయ నమః, పూర్ణాయ నమః, శుచయే నమః, స్వాహాయ నమః, స్వధాయ నమః, ధన్యాయ నమః, హిరణ్మయే నమః, నవదుర్గాయ నమః, మహాకాళీయే నమః, బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః, త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః, భువనేశ్వర్యే నమః, శ్రీ మహాలక్ష్మీ నమః. నానావిధ పరిమళ పుష్పాన్ని సమర్పయామి. యథాభాగసహ నారికేల ఫల నివేదనం సమర్పయామి.
మజ్జిగ పంపిణీని వచ్చే భక్తులందరికీ కూడా రోజు రోజుకి భక్తుల సంఖ్య పెరుగుతూ ఉన్నందున వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా మంచినీటి సౌకర్యంతో పాటు అండ్ ప్యూరిఫైడ్ వాటర్ భద్రాద్రి జల ప్రసాదంతో పాటు మజ్జిగ పంపిణీ కూడా మనం స్టార్ట్ చేశాము. ఆ, ఈ వచ్చే భక్తులకు ఎండలో తీవ్ర ఎండ తీవ్రత వచ్చి వారు వేరే ఎటువంటి అసౌకర్యానికి గురవ్వకుండా ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభిస్తున్నాము. జై శ్రీరామ్.